గోస్పాడు మండలం పసురపాడు గ్రామ రైతు సేవా కేంద్రం ఉద్యోగి శ్రీకాంత్ రెడ్డి యూరియాను మాయం చేయటంపై జిల్లా అధికారులు విచారణ చేపట్టారు. గోస్పాడు మండలం పసురపాడు గ్రామ రైతు సేవా కేంద్రం ఉద్యోగి శ్రీకాంత్ రెడ్డి స్థానిక రాజకీయ నాయకులతో కలిసి యూరియాను మాయం చేయటం తీవ్ర దుమారం రేపింది. పసురపాడు గ్రామ రైతు సేవా కేంద్రానికి వచ్చిన రెండు వందల అరవై ఆరు యూరియా బస్తాలను స్థానిక రాజకీయ నాయకులతో కలిసి నంద్యాల పట్టణంలో బ్లాక్ మార్కెట్కు తరలించి సొమ్ము చేసుకున్నట్లు విమర్శలు ఉన్నాయి. ఈ సంఘటనపై జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు విచారణ చేపట్టారు. స్థానిక రైతు సేవా కేంద్రంలో శుక్రవారం విచారణ చేశారు. రైతు సేవా కేంద్రం ఉద్యోగి శ్రీకాంత్ రెడ్డి యూరియా బస్తాలను పొన్నాపురం గ్రామంలో జొన్నలు ప్రాసెసింగ్ యూనిట్లో నిల్వ ఉంచి బ్లాక్ మార్కెట్కు తరలించినట్లు అధికారులు గుర్తించారు. స్థానిక గ్రామానికి చెందిన అధికార పార్టీ నాయకుడు ఇరువురు క్రియాశీలకంగా వ్యవహరించినట్లు విమర్శలు వినిపిస్తున్నాయి. రైతులకు దక్కాల్సిన యూరియా బస్తాలు బ్లాక్ మార్కెట్కు తరలించడంపై రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
నేతాజీ, చెప్పు నేతాజీ కదా యూరియాది దానికోసం చెప్పు నేతాజీ.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.